Hi, welcome to Nuthanareddy Kitchen channel అండి. హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మా కర్రీ వచ్చేసి మిరపకాయల నువ్వోడి కర్రీ అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మిరపకాయలను 2-3 సార్లు మంచిగా కడుక్కోవాలి. మిరపకాయలను 10 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. కొత్తిమీర, కరివేపాకును కడిగి పెట్టుకోవాలి. ఎల్లిపాయల పొట్టు తీసి, ఒక గడ్డ పొట్టు తీసి బరక బరకగా దంచి పెట్టుకోవాలి. నువ్వులను వేయించి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో ఇలా పౌడరు చేసి పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి మిరపకాయల నువ్వోడి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. మిరపకాయలు ఆరిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. నేను ఎలా కట్ చేస్తున్నానో చూడండి, అలా కట్ చేసుకోవాలి. మేము ఒక పావు కిలో మిరపకాయలు తీసుకున్నాము. కారము లేవండి మిరపకాయలు, బజ్జి మిరపకాయలు ఇవి, కారము ఉండవు. మిరపకాయలన్నీ ఇలానే కట్ చేసి పెట్టుకోవాలి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన చిన్న ముకుడు తీసుకున్నాము. ముకుడు వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి. గోలిన తర్వాత మిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. మిరపకాయల నువ్వోడి కర్రీ అన్నంలో చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. మిరపకాయల నువ్వోడి కర్రీని నేను చేసిన విధంగా మీరు చేసుకోండి. ఒక్కసారి చేసుకున్నారంటే మీకు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది మిరపకాయల కర్రీ, నువ్వోడి కర్రీ అండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి.
మంచిగా కలుపుకోవాలండి, మాడిపోకుండా చూసుకోవాలి. స్టవ్ సిమ్ములో పెట్టే చేసుకోవాలండి ఈ కర్రీని. మిరపకాయలు గోలడానికి కొంచెం టైం పడుతుందండి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. మూత తీసిన తర్వాత కర్రీ ఎలా ఉందో చూడండి. ఇప్పుడు ఎల్లిగడ్డ దంచింది వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు నువ్వుల పొడి వేసుకోవాలి. నువ్వుల పొడి వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ అండి. మిరపకాయ నువ్వుడి కర్రీ అండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత కొంచెం ధనియా పౌడరు వేసుకోవాలి. ఇంతేనండి, మిరపకాయల నువ్వుడి కర్రీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.